హలో ఫ్రెండ్స్, ఏపాకు కారం చేస్తున్నాం ఈరోజు. షుగర్ పేషెంట్లకి చాలా మంచిది. రోజు తింటే ఆరోగ్యంగా ఉంటారు. ధనియాలు ధనియాలు మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఇవన్నీ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఈ ఆపాకుని ఎండబెట్టుకోవాలి కడిగి. ఇది పొడి చేసుకుని మిక్సీ పట్టుకుని ఈ చింతపండు చింతపండు కారం ఇవన్నీ వేసి ఇవి బాగా వేగిన తర్వాత ఫ్రెండ్స్, వేపాకు పొడి పట్టేసాము. వేపాకు పొడి పప్పులో ఉప్పు వేసుకుని కారం కూడా వేసుకుని చింతపండు వేసేసుకుని అన్నీ కలిపి మిక్సీ పట్టుకుని పట్టేసాము. వేపాకు పొడి అందులో కలిపేసి అది కూడా కలిపి మిక్సీ మరొకసారి వేసి వేపాకు కారం రెడీ అయిపోయింది.
తన కన్నుల్లో నీలం, చూపుల్లోనే ఏదో ఇంద్రజాలం, బంగారు వానల్లో నిండా ముంచే కాలం, చూస్తామనుకోలేదే నాలాంటోళ్ళం.
షుగర్ పేషెంట్లకి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటారు, రోజు తినొచ్చు వేపాకు కారం. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
చంగావి చెంపల్లో చంగుమంటూ మౌనం చూస్తూ.